హలో అండి అందరికీ నమస్కారం దీపావళి మంగళహారతి నేర్చుకుందామా మరి సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి కాళ్ళకు గజ్జలు కట్టింది మెడలో హారము వేసింది పిలిచిన కింది అడిగినదంతా ఇచ్చింది సాయంకాల సమయములో సంధ్యా వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి నిచ్చును ధనలక్ష్మి ధాన్యములిచ్చును ధాన్య లక్ష్మి వరముల నిచ్చును వరలక్ష్మి సంతాన నేర్చును సంతాన లక్ష్మి సాయంకాల సమయములా సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి అందరు చేరి రారండి రకరకాల పూలు తేరండి దేవికి అర్పన చేయండి దేవి రూపమును చూడండి సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి వచ్చును తల్లి మహాలక్ష్మి వజ్రకిరీతం చూడండి ముత్యాలహారం చూడండి నాగ మంగళ రూపం కనరండి సాయంకాల సమయములో సంధ్యా తల్లి వరలక్ష్మి వచ్చును తల్లి మహాలక్ష్మి అందరూ అమ్మవారి పాట పాడి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్